ఎటువంటి వ్యాపారం ఏం లేదా?
దుబాయ్లో 2 స్టార్ హోటల్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఏంటి సమస్య?
ఇప్పుడు అదే నాన్ ట్రైబల్ నడుపుతున్నారు కదా.
ప్రధానంగా వ్యవసాయం నుంచి కూడా మంచి ఆదాయం ఉంది అయితే మీకు?
ఉందమ్మా, అంటే 15 లక్షల దాకా రావాలి.
అంటే కాబట్టి పాడేరు నియోజకవర్గంలో ప్రస్తుతం ఎంత పరిగెడుతుంది ఇక్కడ ఫండింగ్?
పాడేరు నియోజకవర్గంలో పార్టీ చెడిపోవడానికి కారణం అదొకటి. ప్రెస్ కూడా మేము ఇచ్చేటువంటి మెసేజ్ ప్రెస్ ద్వారా కూడా బయటికి వెళ్లకుండా అడ్డుకట్టలు వేసేటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. అవును,
20 ఇయర్స్ తర్వాత ఇప్పుడు 20 కోట్లు పరిగెడుతుంది, అది గిరిజన ప్రాంతంలో.
ఇప్పుడు ప్రజెంట్ మా ఇన్ఛార్జ్ గారు అనుకుంటున్నారు నేను వైసీపీలో వచ్చాను, వైసీపీలో నాకేస్తారు అనుకుంటున్నారు. కాదు,
అంటే మణికుమార్ గారికి వెనకాల జనాలు లేకుండా ప్రజాబలం లేకుండా ఎలా పోటీ చేస్తారనే టాక్ కూడా ఉంది.
అది.
20 సంవత్సరాల తర్వాత మొట్టమొదటి పాడ్కాస్ట్లో పాల్గొన్నారు మాజీ మంత్రి మత్స్యరాస మణికుమారి. తన మనసులో మాటల్ని షేర్ చేసుకుంది. దీని ఫుల్ ఇంటర్వ్యూ మన ASR FM ఛానల్లో ఉంటుంది, చూడండి.